హాయ్ అండి, రైతు సోదరులకి నా నమస్కారం అండి. ఈరోజు మూడో దఫా పిచికారీ అయితే చేస్తున్నానండి బీపీటీలకి. ఈ పిచికారీలో ఏమేమి మందులు కొడుతున్నామా, తర్వాత అది ఏం తెగులకు కొడుతున్నానా మీకైతే తెలియజేస్తాను. నా వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. చాలామంది అయితే లాస్ట్ వరకు చూడటం లేదు, అక్కడక్కడ కట్ చేసేస్తున్నారు అనమాట. అక్కడ ఒక బిట్టు, అక్కడ ఒక బిట్టు కట్ చేసి కామెంట్లు అయితే చేస్తున్నారు. ఇది ఏం తెగులకు కొడుతున్నావు, ఇది క్యాటీ లేదా, ఇది ఎంత రేటు, మీది ఏ ఊరు, అన్నీ కామెంట్ అయితే చేస్తున్నారు. కానీ నేనైతే వీడియోలలో, ప్రతి వీడియోలలో క్లారిటీగా అయితే చెప్తున్నాను. మీరే లాస్ట్ వరకు చూడటం లేదనమాట. అక్కడక్కడ కట్ చేసి చూస్తున్నారు, అందుకని మీకు అర్థం కావట్లేదనమాట. అందుకని వీడియో నేను ఒకవేళ 5 నిమిషాలు 6 నిమిషాలు వీడియో అయితే చేస్తున్నాను. ఈ 5 నిమిషాలు 6 నిమిషాల్లో కూడా మీరు 2 నిమిషాలే చూస్తున్నారు అనమాట. 2 నిమిషాలే చూసినప్పుడు ఆ మూడో నిమిషంలో నేను ఏం చెప్పిండేది మీకు అర్థం కావట్లా. అందుకని వీడియో పూర్తిగా చూడండి, చూసి అప్పుడు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ముందైతే కలుపుకున్నాము. ఇది బాస్టాగానండి, ట్రైకోకోజులు. ఇది ఆల్రెడీ వీడియో అయితే చేస్తున్నాను. ఇది మళ్ళీ రెండో దఫాలో, అంటే రెండోసారి మూడో పిచికారీలో ఇది స్ప్రే చేస్తున్నాను. ఒకటి, రెండు, మూడు. ఈ మందు వచ్చేసి నైల్ అండి. ఈ మందు గురించి లాస్ట్లో అయితే పూర్తి వివరాలు అయితే తెలియజేస్తానండి. ఈ మందు ఎకరాకు వచ్చేసి కాలు లీటర్ అండి. ఇది ఎకరా మందు, మనది 40 సెంట్లు కాబట్టి ఒక టంగాలు తీసుకుంటున్నాను. ముందైతే రెండు మందులు కలుపుకున్నానండి. సపరేట్ సపరేట్గా రెండు మందులు అయితే కలుపుకున్నాను. ఈ మందు ఏం కాదండి, మనం చేయి పెట్టి కలిపెట్టినా కూడా ఏం కాదు. కానీ ఈ మందు మటుకు చేయి పెట్టి మటుకు కలిపెట్టకూడదు. కర్ర పుల్లతో అయినా కలిపెట్టుకోవాలి, శుద్ధంగా కలిపెట్టుకోవాలి, బాగా కలిసేటట్టు.
సెంట్లకైతే 5 ట్యాంకీలు అయితే కలిపానండి. ఇది చిన్న స్పేరు, ఇది 16 లీటర్లు అయితే పట్టద్దండి. నేను 40 సెంట్లకి ఈ 5 ట్యాంకీలు అంటే 80 లీటర్లు పొలంలో పిచికారీ చేస్తున్నానండి. ఈ మామూలుగా ముందైతే ఒక్క ఎకరాకి 200 లీటర్లు నీళ్లు పోసుకొని పిచికారీ చేయాలన్నమాట, మొక్కంతా తడిచేటట్టుగా. అలాగే నేనైతే 80 లీటర్లు అంటే 40 సెంట్లు కాబట్టి 80 లీటర్లు పిచికారీ చేస్తున్నాను. అదే డ్రోన్ అయితే ఇప్పుడు ఒకటే ట్యాంకీ అనమాట. అది కూడా 10 లీటర్లు, 10 లీటర్లతో ఒక్క ఎకరా పిచికారీ అంటే కొట్టేస్తుంది అనమాట. 10 లీటర్లతో డ్రోను కొట్టేస్తుంది. అప్పుడు పైరుకి మొత్తం అంటే నీళ్ళు ఎక్కువగా కలపలేదన్నమాట. ఉట్టి ముందే పైరుకి మొత్తం పడుతుందన్నమాట. నేనైతే అంతకుముందు వీడియో అయితే చేస్తున్నాను, డ్రోన్తో స్ప్రే చేస్తే మేలా, హ్యాండ్తో స్ప్రే చేస్తే మేలా వీడియో అయితే చేస్తున్నాను. ఆ వీడియో ఈ వీడియో కింద లింక్ అయితే ఇస్తున్నాను, చూడండి. ముందైతే కొట్టేశానండి. ఇప్పుడు నేను ఏమేమి ముందు కొట్టిందంటే ఈ ట్రైకోకోజులు, తర్వాత నీళ్ళు. ఇది వచ్చేసి అగ్గి తెగులకి రెండోసారి పిచికారీ చేశాను దీన్ని. ఇది వచ్చేసి నీళ్ళు సల్లదెగులకి, సల్లదెగులు పచ్చపురుగు. ఈ పచ్చపురుగు అయితే పొలంలో అయితే ఉందండి సల్లదెగులు. ఇదిగోనండి సల్లదెగులు కూడా.
ఇది సలదిగలు అనమాట. ఈ సలదిగలకంటే ఇది నీళ్ళు ముందు అయితే కొడుతున్నాను. ఇది ఎకరాకు వచ్చేసి 250 ml అండి ఎకరాకి. ఇది వచ్చేసి ఎకరాకు వచ్చేసి 120 గ్రాములు. ఈ రెండు కలిపి ఈరోజు పొలంలో అయితే పిచికారీ చేశానండి. దీంట్లో పురుగు ఉందో లేదో చూద్దాము. పురుగు అయితే లేదు. మళ్ళీ ఇంకో పక్కనే ఉంది. మళ్ళీ ఆకుని ఎలాగా మళ్ళీ ఇచ్చేస్తుందో చూడండి. గుండ్రంగా మళ్ళీ ఇచ్చేస్తుంది అనమాట. అట్టే తినేస్తుంది ఆకుని. సరే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.